చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పదే పదే రెచ్చగొట్టే ప్రెస్ మీట్లతో, ప్రెస్ నోట్లతో తమ నేత శాసనసభ్యులు నానిని చంద్రగిరి అభివృద్ధి చేసుకొని ఇవ్వకుండా చేయడం కన్నా తాజా మాజీ ఎమ్మెల్యేల మధ్య సంధి కుదిర్చి ఆదర్శవంతమైన చంద్రగిరి నియోజకవర్గంగా మార్చడానికి తాము సైతం సిద్ధపడుతున్నట్లు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈశ్వర్రెడ్డి తదితరులు తెలియజేశారు. సోమవారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి టీడీపీ కార్యకర్తలపై కేసులు పెట్టలేదని చెప్పడం అవివేకమన్నారు. తాము నేటికీ వైసీపీ పాలనలో పెట్టిన కేసుల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నామన్నారు. ఓడినప్పుడే హుందాగా వ్యవహరించాలని కోరారు. మా ఎమ్మెల్యే నాని వచ్చిన నెలకే టౌన్ సర్వీసులు, హాస్పిటల్లో పోస్టుమార్టం సదుపాయం, ఆర్సీ రోడ్డు తదితర పల్లెలకు రోడ్లను నిర్మించడం లాంటివి చేస్తున్నారన్నారు. తమ ఎమ్మెల్యే నాని సతీమణి సుధారెడ్డి ఇంతటితో ప్రెస్ మీట్లకు సమాప్తం చెబుతామని మీడియా సమక్షంలో చెప్పారన్నారు. కానీ మళ్లీ పదే పదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇలా స్విమ్స్ హాస్పిటల్లోని తమ నాని ఎక్స్రే తదితర రిజల్ట్స్ను మీడియా ద్వారా పంపడంలో ఆంతర్యమేమిటన్నారు. ఇకపై అన్నిటికీ స్వస్తి చెప్పి చంద్రగిరి అభివృద్ధి ధ్యేయంగా తాము ఎమ్మెల్యే నానితో కలిసి ముందుకు నడుస్తామని తెలిపారు.
మేము వైసీపీ కార్యకర్తలు మేము ఒకటే చెప్పేది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ట్రాప్లో పడద్దండి, దయచేసి అతను రెచ్చగొట్టే పనులు చేస్తున్నాడు. ఐదేళ్ళలో మిమ్మల్ని ఏమి ఏ విధంగా ఎంకరేజ్మెంట్ ఏమీ లేదు. ఉన్న పదవులన్నీ మీ ఇంట్లోనే ఉన్నాయి. తుడా చైర్మన్ మీ ఇంట్లోనే ఉండింది, ఎంపీపీ మీ ఇంట్లోనే ఉండింది, ఎమ్మెల్యే పదవి నీకే ఉన్నింది, T T D board member T T D board membership నీకే ఉన్నింది, పార్టీ విప్పు నీకే ఉన్నింది. అన్ని పదవులు నువ్వే తీసుకున్నావు, వేరే ఎవరికి ఇలా ఏ కార్యకర్త కేడర్ కూడా ఒక్కటి కూడా కేటాయించకుండా చేసినావు. నాని గారు గెలిచిన నలభై నలభై రోజులు కాకముందే నువ్వు ఈ విధంగా ఈదులోకి వచ్చేస్తా, నేను పొడి చేస్తా, చించేస్తా, ప్రభుత్వాన్ని ఇచ్చేస్తా, నాని గారిని తిరగనీయకుండా చేస్తా, ఇన్ని మాటలు మాట్లాడతాడు. ఒక ఈ ఐదేండ్లు ఓపికగా ఓర్పుగా రాజకీయ నాయకులు అంటే ఓటమి సహజం, ఎవరికైనా కూడా సరే. ఏం ఈరోజు గెలుస్తాం, రేపు ఓడిపోతాం, ప్రజాస్వామ్యంలో ఇది మామూలే. నువ్వు ఆ ఓర్పు అనేది లేకుండా ముప్పై రోజులకి నలభై రోజులకి ఇంత మిడిసిపాటు పడుతున్నావే, గగ్గోలు పెట్టేస్తాండవు. మరి హత్యా ప్రయత్నం జరిగింది నిజం కాదా? ప్రపంచమంతా చూసింది. మరి లేదంటావు, మరి లేదు ఆయన కాలు కుంటుతాడు, నటిస్తాడు, అది ఇన్ని మాటలు నువ్వే మాట్లాడుతావు. ఇది భావ్యం కాదు భాస్కర్ రెడ్డి, నీ నడత మార్చుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ.